అందరికీ నమస్తే. యాల సుగంధమాల, యాలకుల మాల ఆ వెంకటేశ్వర స్వామి వారికి, ఆ లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. శుక్రవారం రోజు గాని లేదా శనివారం రోజున గాని యాలకుల మాలను వేస్తే సకల కష్టాలు తొలగిపోయి సకల సిరి సంపదలు కలిగి ఆర్థిక సమస్యలు దూరం అవడంతో పాటు ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం అయితే లభిస్తుంది. ఈ మాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. మంచివి పచ్చగా ఉన్న యాలకులను ఇరవై ఏడు తీసుకోవాలి. ఇరవై ఏడే ఎందుకంటే ఏడేడు జన్మల్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం ఏ నక్షత్రంలో జన్మించామో తెలియదు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలను సూచిస్తూ ఇరవై ఏడు యాలకులను తీసుకోవాలి. ఇంట్లో మనం వాడినవి కాకుండా బయట నుంచి కొత్త తెచ్చి ఈ మాల కోసం వాడాలి. బౌల్లో మంచినీళ్ళను వేసి అందులో కాస్త పసుపు వేసి యాలకులను వేసి పది సెకండ్ల పాటు నానబెట్టుకోవాలి. తెల్లదారాన్ని తీసుకొని పసుపు రాసి ఈ విధంగా యాలకులను మాలలాగా గుచ్చుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టు.